చూచూ చాచా వాళ్ళ తల్లి అయిన మిస్సెస్ చార్లీ తన పిల్లల కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటుంది. ఒకరోజు చూచూ చాచా వాళ్ళ తండ్రి ఆ పిల్లలు తమ తల్లికి థాంక్స్ చెప్పలేదన్న విషయాన్ని తను గమనించాడు. దాంతో ఆయన ఒక ఆలోచన చేశారు. తన కారు తాళాలను వెతకడానికి సహాయం చేయమని చాచాని అడిగారు. కొద్దిసేపటి తర్వాత మిస్టర్ చార్లీ తన తోట పనిలో సహాయం చేయమని చూచూ ఇంకా చాచాలని అడిగారు. చూచూ ఇంకా చాచాలు మొక్కలకి నీళ్లు పోయడంలో మిస్టర్ చార్లీకి సహాయం చేశారు. కానీ వాళ్ళ పని పూర్తి చేసిన తర్వాత మిస్టర్ చార్లీ వాళ్ళకి మళ్ళీ ధన్యవాదాలు చెప్పలేదు. చూచూ ఇంకా చాచాలు మిస్టర్ చార్లీ దగ్గరికి వెళ్లారు.
నానా, మేము చేసిన సహాయానికి మీరు థాంక్స్ చెప్పడం మర్చిపోతున్నారు.
మీరు ఎప్పుడూ థాంక్స్ చెప్పడం నేను చూడలేదే. ముఖ్యంగా మీ అమ్మకి. మీ అమ్మ మీకోసం చాలా కష్టపడి అన్ని పనులు చేసి పెడుతూ ఉంటుంది. దాంతో చూచు ఇంకా చాచాలు తమ తల్లిదండ్రులు తమకు చేసిన వాటన్నిటికీ ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టారు.